చూసుకోవడానికి మనకి ఐదు ప్లేసెస్ అయితే ఉన్నాయన్నమాట. ఒకటి Triveni Sangam, Arabian Sea, Indian Sea, ఇలా మూడు సముద్రాలు ఒకే చోట కలిసే ప్లేస్ అనమాట. సో అది ఈరోజు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. అండ్ అలాగనే kanyakumari అమ్మవారి టెంపుల్ అనేసి ఇక్కడ ఉంటుంది. సో అది చాలా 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 పవర్ఫుల్ టెంపుల్ అనమాట. సో అది ఈరోజు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. ఇంకా తర్వాత వివేకానంద స్టాచ్యూ అనేసి, రాక్ మాన్యూర్ అనేసి సముద్రం మధ్యలో ఉంటుంది అనమాట. సో అది ఈరోజు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. వీటన్నిటి తర్వాత ఫస్ట్ మనం చూసుకుంటే మన ఇండియాలో సౌత్లో లాస్ట్ I land ఏదైనా ఉంది, లాస్ట్లో ల్యాండ్ ఏదైనా ఉంది అంటే ఇది kanyakumari మాత్రమే. సో నేను ఇప్పుడు ఎక్కడున్నాను, ఇండియా మ్యాప్ మనం చూసుకుంటే చివర, ఇంకా చివరున్నా అనమాట, లాస్ట్ ఇంకా ఇండియాలో. సో అక్కడున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వెళ్ళేసి మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం. ఈ వీడియో పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా లైక్ చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి నా ప్రతి వీడియోకి మీకు మంచిగా అనిపిస్తే లైక్ కొట్టండి, మంచిగా అనిపించకపోతే అన్లైక్ కొట్టండి. సో ఇంకా పదం పదండి. బయట ఫుల్గా వర్షం పడుతుంది. సో రెడీ అయ్యి బయటకు వచ్చాను తిరుగుదామనేసి, ఫుల్ వర్షమే వర్షం. బయట మీరు వెదర్ చూసుకోవచ్చు, ఇప్పుడే ఫుల్ వాన పడేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం వెళ్తున్నాము వివేకానంద స్టాచ్యూ దగ్గరికి. సో ఈ kanyakumariలో చూసుకోవడానికి మెయిన్గా అన్ని సముద్రం పక్కనే, అక్కడక్కడే ఒక కిలోమీటర్ డిస్టెన్స్ అటు ఇటు అటు ఇటు ఉంటాయండి. సో అన్నీ ఒక రోజులో ఎక్స్ప్లోర్ చేయొచ్చు, రెండు రోజులు మరి ఉండాల్సినంత అవసరం లేదు. సో ఒక రోజులో అయితే మనం ప్రతి ఒక్కటి kanyakumariలో ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సో ఫస్ట్ మనం వెళ్తున్నాము వివేకానంద స్టాచ్యూ దగ్గరికి. సో వెళ్దాం పదండి. చినుకు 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 అలా పడుతూనే ఉంది. సో ఇదంతా వచ్చేసి రోడ్డు, వివేకానంద స్టాచ్యూకి వెళ్ళాలంటే ఇది ఒక్కటే రోడ్డు ఉంది. సో సముద్రం పక్క నుంచి వెళ్ళేసి ఆ గల్లీలో నుంచి తిరిగి అక్కడి నుంచి ఫెర్రీ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ శాంతా స్ట్రీట్ అని ఉంటుంది. సో ఈ స్ట్రీట్లో వెళ్ళటమే. ఇక్కడ బ్యాగ్స్, ఈ స్ట్రీట్ మొత్తం ఇంకా షాపింగ్ ఉంటుంది ఆ ఎండ్ వరకు. ఇదే కదా మెయిన్ స్ట్రీట్, సో అందుకనేసి ఎక్కువ ఉంటాయి ఇంకా. సో ఇలా ఫెర్రీ తీసుకొని లోపలికి వెళ్ళాలి. కాకపోతే దీనికోసం క్యూ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఓ అమ్మ ఆడదాకుంది. సో ఇది స్ట్రీటు, ఇక్కడ టెంపుల్ ఉంది కదా, సో టెంపుల్ కూడా చాలామంది వెళ్ళొస్తున్నారు. మనం డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోదాం, చూద్దాం. సో ఇలా వెళ్ళాలి లోపలికి. ఇక్కడ టికెట్ వంద రూపాయలు ఉంది, మూడు వందలు ఉంది. సో జనాలు కూడా ఫుల్గా ఉన్నారు. వెళ్దాం అందరం అయిపోయిన తర్వాత. చూసుకుంటే లైన్ వస్తూనే ఉందండి బాబు, ఇంకా చాలా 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 పెద్ద లైన్ ఉంది. చూసుకుంటే ఇది ఎయిట్కి ఓపెన్ చేస్తారు మార్నింగ్. కాకపోతే వీళ్ళందరూ సెవెన్కి ఫైవ్కి సిక్స్కి వచ్చేసి నిలబడ్డారు, అందుకని ఇంత క్యూ ఉంది. లేదంటే నార్మల్గా ఇంత క్యూ ఏమి ఉండదంట.
ఇది ఓన్లీ లోపలికి వెళ్ళడానికి, అంటే స్టాచ్యూ దగ్గరికి వెళ్ళాలంటే ఫెర్రీలో వెళ్ళాలి కదా, ఆ ఫెర్రీ కోసం వెయిటింగ్. అయ్యో బాబోయ్, ఎక్కడైనా ఈ టూరిస్ట్ ప్లేసెస్లో మెయిన్గా ఇలాంటి రష్ చాలా ఉంటుంది. ఇంకేం చేసేది లేదు, ఇంకెళ్ళటమే. సో ఇప్పటి వరకు ఒక అరగంట సేపు ఆపారు, ఇప్పుడే స్టార్ట్ అయింది మళ్ళీ లైను. అక్కడ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. వంద రూపాయల టికెట్ అయితేనే ఇంతమంది ఉన్నారు, అదే మూడు వందల టికెట్ అయితే ఎవ్వరు లేరు, చాలా తక్కువ మందే ఉన్నారు. ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు మీరు. సో చూసుకుంటే టికెట్ వచ్చేసి ఇలా ఉంటుంది, హండ్రెడ్ రూపీస్ అంట. ఇంకా ఇలా లోపలికి వెళ్ళి ఫెర్రీ ఎక్కించి నాకు తీసుకెళ్ళి, నాకు తెలిసి అక్కడ తీసుకెళ్తారు, చూద్దాం పదండి. ఇలా ఉంటుంది. చూసుకుంటే ఇక్కడ నుంచి కార్లు రావటానికి కూడా ఉంది. ఇక్కడ ఆపేశారు ఇంకా పోకుండా, ఈ గవర్నమెంట్ అలా రన్ చేస్తుంది, చేసేది ఏం లేదండి. సో ఇది దగ్గరికి వెళ్దాం మనం. ఇలా ఫెర్రీస్ ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఈ ఫెర్రీ ఎక్కేసి అక్కడికి తీసుకెళ్తారు మనల్ని, అక్కడ చూసుకొని మళ్ళీ రిటర్న్ రావాలా. ఇక్కడ మళ్ళీ లైన్ ఉందండి ఎక్కడానికి ఫెర్రీ. అప్పట్లో వివేకానంద స్వామి ఇక్కడి నుంచి అంత దూరం సముద్రంలో ఈత కట్టుకుంటూ వెళ్ళి అక్కడ ఆ గుడి కనపడుతుంది కదా, సో అక్కడ కూర్చొని అక్కడి నుంచి మొదలు పెట్టారనమాట దేశం మీద ఇలా ఇది చేద్దామనేసి. సో అందుకనేసి గుర్తుగా అది కట్టారు. అలా అందరికీ లైఫ్ జాకెట్స్ ఇస్తున్నారు బోట్ ఎక్కడానికి. చూడండి, ఇలా లైఫ్ జాకెట్స్ ఇచ్చి అందరినీ ఒక బోట్లో వేస్తున్నారు, వేసేసి ఆడికి తీసుకుపోతారు. ఈ కొంచానికి లైఫ్ జాకెట్లు సరిగా వీళ్ళు మెయింటైన్, సరే లాస్ట్లో మాట్లాడదాం ఇవన్నీ. సో ఇప్పుడైతే వెళ్దాం పదండి. సో ఇలా ఫెర్రీ ఎక్కేస్తారు అందరూ, ఫెర్రీ ఎక్కేసి డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోతారు, ఇక్కడ దాకా వెళ్ళడానికి లేదు. చూసుకుంటే అలలు చాలా చాలా పెద్ద పెద్దగా వస్తున్నాయి, అందుకనేసేమో మరి తెలియదు. వచ్చేసాము, ఇంకా వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయటం ఇదంతా. ఇక్కడ మళ్ళీ టికెట్ అంట లోపల వెళ్ళడానికి, అలా ఉంటుంది. చూసుకుంటే అలా టికెట్ తీసుకొని నడుచుకుంటూ పైకి వెళ్ళిపోవాలి. ఫస్ట్ ఈ గుడి చూసుకోవచ్చు మనం. ఇదంతా బే ఆఫ్ బెంగాల్ సముద్రం. చూడటానికి చాలా సౌండ్ లేకుండా ఉంది కదా, కానీ అలలు మాత్రం చాలా స్పీడ్ వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇదే వివేకానంద రాక్ మెమోరియల్. సో ఇదంతా రాయితో కట్టింది అప్పట్లో, ఎప్పుడు నైన్టీన్ సెవెంటీన్, యాభై నాలుగు సంవత్సరాలు అవుతుంది ఇప్పటి వరకు ఇది కట్టేసి. సో సముద్రం మధ్యలో, అంటే ఇంకా లాస్ట్ అనమాట ఇదే. సో ఇక్కడ నైన్టీన్ సెవెంటీలో ఇంత లోపలికి తెచ్చి ఇంత రాక్ మెటీరియల్ తెచ్చి కట్టడం అనేది that is really. So మెయిన్గా ఇది దీని లోపల ఏముందో తెలియదు, మనకి వెళ్ళి చూద్దాం. సో చూసుకుంటే లోపల ఫోటో వీడియో తీయడానికి లేదంట. సో చూస్తున్నారు కదా, ఇదంతా ఒక పెద్ద కొండ, కొండని దీన్ని అలా అమల్చారు అనమాట. సో వ్యూ చూడండి ఇక్కడ నుంచి ఎలా ఉందో. ఇక్కడ నుంచి కనపడేది అటు అంతా ఇండియా ఉంటుంది, మొత్తం ఇండియా. ఇంక ఇదే లాస్ట్ ఇండియాలో, ఇంక ఇక్కడ నుంచి ఇండియాకి ల్యాండ్ లేదు ఇటు సైడు. సో అలా ఉంటుంది లోపల, లోపల తీయడానికి లేదు మనకి. చూసుకుంటే మెడిటేషన్ హాల్ అంట. సో ఇక్కడే ఉంది, లోపల చూద్దాం ఏమేమి ఉందో. వివేకానంద స్వామి అప్పుడు ఇక్కడ కూర్చొని మెడిటేషన్ చేసేవాడు అనమాట. కొంచెం ఈత కొట్టొచ్చి ఇక్కడ మెడిటేషన్ చేసి జ్ఞానోదయం పొందాడు. సో ఇది వ్యూ. అలలు చూడండి అసలు ఎలా వస్తున్నాయో. అయ్యో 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 అయ్యో, చాలా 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 ఎక్కువ వస్తున్నాయండి. ఇక్కడ నుంచి వ్యూ చూసుకుంటే సో ఈ ప్లేస్ చూస్తున్నారు కదా, దీనికి ఒక స్పెషాలిటీ ఉంది. ఏంటి అంటే ఇటు సైడ్ ఏమో మనకి బే ఆఫ్ బెంగాల్ ఉంటుంది, స్ట్రైట్గా చూస్తే ఇండియన్ ఓషన్ ఉంటుంది, ఆ తర్వాత ఇటు చూస్తేనేమో అరేబియన్ సీ ఉంటుంది. సో మూడు సముద్రాలు కలిసే ప్లేస్, అంటే మూడు సముద్రాల్ని ఒకే దగ్గర నుంచి చూడొచ్చు అనమాట. అదే kanyakumariలో నుంచి వివేకానంద స్టాచ్యూ దగ్గర నుంచి ఇంకా క్లియర్ వ్యూ, సీ వ్యూ అయితే చూడొచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఉన్నాము kanyakumariలో వివేకానంద స్టాచ్యూ దగ్గర. సో ఇక్కడ నుంచి మనం చూసుకుంటే మూడు సముద్రాలు, త్రీ ఓషన్స్ ఒకే దగ్గర కలుస్తాయి అనమాట. ఇండియన్ ఓషన్ అనమాట. సో ఇండియన్ ఓషన్ ఇలా ఉంటుంది. సో ఇటు చూసుకుంటే ఇదంతా కనపడుతుంది కదా, ఇది అరేబియన్ ఓషన్. ఇంకా మనం అటు చూసుకుంటే ఇక్కడ నుంచి బే ఆఫ్ బెంగాల్ ఓషన్ అనమాట. సో ఇలాగా మూడు ఓషన్స్ ఒకే దగ్గర కలుస్తాయి. అది మన kanyakumari నుంచి వివేకానంద స్టాచ్యూ దగ్గర నుంచి క్లియర్గా చూసుకోవచ్చు. సో అది మూడు సముద్రాలు ఒకేసారి చూడాలి, ఒకేసారి విజిట్ చేయాలనుకుంటే డెఫినెట్గా ఇదే బెస్ట్ ప్లేస్.
ఇక్కడ నుంచి విజువల్స్ కావచ్చు, అసలు ఈ ఫీల్ కావచ్చు, గాలి, ఆ సముద్రం స్పీడు, ఇవన్నీ నిజంగా అంటే నిజంగా చాలా చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయండి. నిజంగా చాలా బాగున్నాయి. సో అందుకని కొంతసేపు ఇక్కడ ఉండి నేను ప్రాపర్గా వీటిని ఫీల్ అయ్యి ఆ తర్వాతే ఇక్కడి నుంచి పోయాను.
చూసుకుంటే ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎలా ఉందో. ఇదంతా అరేబియన్ సీ. అసలు చూడండి అలలు ఎంత పెద్దగా వస్తున్నాయో.
Back side of Vivekananda Swami statue అనమాట అది. So this is a memorial, like మండపం అంటారు. లోపల వివేకానంద స్వామి స్టాచ్యూ ఉంది. అది ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్లో కట్టినట్టు కొంచెం హిస్టరీ ఉంది. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి కొన్ని బుక్లు దానికి సంబంధించి అమ్ముతున్నారు. ఆ తర్వాత నేను లోపలికి వెళ్ళాను కదా, అది meditation hall. So meditation hall కూడా ఉంది. సో చూసుకుంటే ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది ఇలాగా, దీని ఆపోజిట్లో మనకి స్టాచ్యూ ఉంటుంది, దీని ఆపోజిట్లో వివేకానంద మండపం ఉంటుంది. సో స్టాచ్యూ చూడాలంటే మనకి ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఒక బ్రిడ్జ్ లాగా కట్టారనమాట. సో ఈ బ్రిడ్జ్ మీద నడుచుకుంటూ వెళ్ళి అక్కడ స్టాచ్యూ చూడొచ్చు. ఇక్కడ నుంచి వ్యూస్ మాత్రం బాగుంటుంది. అండ్ గాలి కూడా, అసలు బ్రిడ్జ్ కదా ఇది, సో మంచి గాలి వస్తుంది. మీరు ఇప్పుడు చూసుకోవచ్చు ఇక్కడ ఎంత బాగుందో గాలి. సో చూస్తున్నారు కదా, ఇది గ్లాస్ బ్రిడ్జ్. కింద సముద్రం మనకు కనపడుతుంది. ఆ మండపం నుంచి డైరెక్ట్ గ్లాస్ బ్రిడ్జ్ కట్టారు. దీనిపైన వాటర్ కూడా వేసారు. వాటర్ వేసారు, మరి పడ్డాయో తెలియదు. కింద నుంచి ఇది గ్లాస్ ప్రాపర్గా లేదనమాట మనకి. సో మంచిగా కనపడట్లేదు అందువల్ల, లేదంటే సముద్రం ఇంకా చాలా బాగా కనపడుతుంది. ప్యూర్ క్రిస్టల్ క్లియర్ గ్లాస్ కాదు ఇది. సో ఇలా వాటర్ కూడా ఉన్నాయి చూడండి. చూస్తే సముద్రం, ఇటు సముద్రం చూడండి. ఇక్కడ ఏముందో, స్టాచ్యూ ఆఫ్ విజ్డమ్. ఇలాగ ఈ స్టాచ్యూ లోపల కూడా పోవచ్చు. లోపల పోయి చూద్దాం అసలు ఏం పెట్టారో. ఇది స్టాచ్యూ లోపల పైకి ఎక్కటానికి కూడా మనకు ఉంది. ఇలాగ పైకి ఎక్కాలేమో. వే ఆఫ్ వ్యూ చూడండి ఇక్కడ నుంచి ఎలా ఉందో. చూసుకుంటే త్రీ ఫ్లోర్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం త్రీ ఫ్లోర్స్ పైకి ఎక్కాలి. అలా ముసలోళ్ళు వస్తే అలా ఉంటుంది పరిస్థితి. ఇదండి ఇక్కడ నుంచి కనపడేదంతా మన ఇండియా. ఇదే ఇంకా లాస్ట్ సౌత్ సైడ్లో.
ఈ స్టాచ్యూ వచ్చేసి తిరువల్లువర్ స్వామి స్టాచ్యూ అన్నమాట. సో ఇది tamil nadu గవర్నమెంట్ కట్టించింది.
చూడండి ఇక్కడ నుంచి వ్యూ ఎలా ఉంది, exact opposite of Vivekananda statue అనమాట. సో ఎగ్జాక్ట్గా చక్కగా ఇలా మన ఇండియా మొత్తం కనపడుతూ ఉంటుంది. ఇంకా ఇలా ఫోటోలు దిగే వాళ్ళు ఇంకా ఇంక ఇటు రౌండ్ తిరిగేసి చూసేసి ఇంక వెళ్ళిపోవటమే. చూసుకుంటే ఇప్పుడు మనం వచ్చాం కదా బ్రిడ్జి విత్ గ్లాస్ వేసేసి అది అది సో అది మెమోరియల్ అనమాట, మండపం. సో ఇంక వెళ్ళాలి అనుకుంటే అక్కడ పోయి నిలబడితే పడవ వస్తుంది, అది తీసుకుపోయి మళ్ళీ ఆడ వదిలిపెట్టిద్ది, అటు నుంచి ఇంకా అటు వెళ్ళిపోవటమే. సో ఇదే ఇంకా అరేబియన్ సీ, ఇంకా వచ్చేసి Bay of Bengal and India Ocean కలిసే చోటు. సో ఇది ఇంకా దీంతో అయిపోయింది. ఇక్కడ వెళ్ళిపోదాం పదండి వేరే ప్లేస్. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కొన్ని పేర్లు, కొన్ని అసలు మూమెంట్ ఆఫ్ యాక్షన్ గురించి, లేదంటే బుక్లలో ఏదైతే ఉంటుందో మనం దాని గురించి, ఇంకా ఇవి ఇవన్నీ కొంచెం ఉన్నాయన్నమాట. సో ఎవరికైతే ఓపిక ఉందో వాళ్ళు చదువుకోవచ్చు ప్రశాంతంగా నిలబడి. మొత్తం ఉంది దీని చుట్టూరు. సో ఇటు వ్యూ చూసుకుంటే ఇంక ఇలా ఉంటుంది. సో ఇంక ఇలాగా మొత్తం తిరిగేసి మొత్తం చూసుకొని ఇది ఒకటి మెయిన్ మూడు చూడాల్సింది, అది మండపం, వివేకానంద గారి మండపం, ఇది టెంపుల్, ఆ తర్వాత ఇది స్టాచ్యూ. సో అంతే, ఈ మూడు చూసేసుకుంటే మనం kanyakumari ఆల్మోస్ట్ ఎక్స్పీరియన్స్ చేసినట్టే. ఇలా రావాలి అక్కడికి పోవాలన్నా మళ్ళీ వెనక్కి పోవాలన్నా ఇలా ఇవి వేసుకొని రావాలి పడవలో.
ఈ స్టాచ్యూ మనం చూసుకుంటే ఇది ఈస్ట్ సైడ్ ఫేసింగ్ ఉంటుంది. So symbolical of elegant and హోప్కి అనేసి ఇది ఈస్ట్ సైడ్ ఫేసింగ్స్తో కట్టారంట.
ఎక్స్ప్లోర్ చేసాము. సో ఇప్పుడు మనం వేరే దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ టెంపుల్ ఉంది అనమాట. సో ఆ టెంపుల్ చూసుకుందాం వెళ్ళి. తర్వాత గాంధీ మెమోరియల్ అనేసి ఇంకొకటి ఉంది, అది చూసుకుంటే kanyakumari ఎక్స్ప్లోరేషన్ అయిపోతుంది. ఇక్కడ చూసుకుంటే బయట ఇలాంటివి దొరుకుతాయి, అన్ని గవ్వలతో చేసినవి ఇవన్నీ అవే.
ఇదే కుమారి అమ్మవారి టెంపుల్. సో కుమారి అమ్మవారు శ్రీ పార్వతీదేవి అవతారం అన్నమాట, ఇంకొక అవతారం. అప్పట్లో ఘోర తపస్సు చేసి శివుడిని పెళ్లి చేసుకోవాలనేసి కుమారి అమ్మవారు ఇక్కడే ఘోర తపస్సు చేసేవారు. కాకపోతే ఇంకా అది మన పురాణాల ప్రకారం కుమారి అమ్మవారికి శివుడికి పెళ్ళి కాలేదు. సో అందుకనేసే కుమారి అమ్మవారు ఇక్కడే కన్యగా మిగిలిపోయారు. సో అందుకోసమే ఈ ఊరి పేరు kanyakumari అనేసి పేరు వచ్చింది.
సో ఇక్కడే సముద్రం కాబట్టి ఇలా గవ్వలతో చేసినవి చాలా ఉంటాయండి ఇక్కడ. సో మనకు కావాలంటే ఏదైనా తీసుకోవచ్చు, చైన్స్ కావచ్చు, ఇంకా ఏమైనా కీ చైన్ చూడండి.
సో ఇలా కీ చైన్ లేదంటే ఫ్రిడ్జ్కి తగిలించుకోవటానికి kanyakumari ఫోటో చూడండి ఎలా ఉందో. బట్ మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు కాబట్టి నేను తీసుకోవట్లేదు. ఇది చూడండి శంఖం ఎలా ఉంది, బాగుంది కదా ఇది. సో అది ఇలా ఇక్కడ అన్నీ ఉంటాయండి, సముద్రంలో దొరికే వాటిలలో చేసేవి, కావాలంటే తీసుకోవచ్చు.
అక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చి సర్కిల్లో గాంధీ మెమోరియల్ వెళ్ళే రూట్ అనమాట. సో ఇది కన్స్ట్రక్షన్లో ఉంది. సో ఇక్కడ పక్క నుంచి మనం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు.
ఇక్కడ చూసుకుంటే సన్ రైజ్ పాయింట్ అనేసి ఒకటి ఉంటుంది. సో అక్కడికి వెళ్తే మనకి మంచి సన్ రైజ్ క్యాప్చర్ చేయొచ్చు, సో చూడొచ్చు కూడా. సో ఇది గాంధీ మెమోరియల్కి వెళ్ళే దారి. మనం చూసుకుంటే స్ట్రైట్గా మనకు కనపడుతుంది కదా, అది అరేబియన్ సీ. అసలు ఇక్కడ నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే ఒక ఒక యాంగిల్లో అరేబియన్ సీ చాలా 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 బాగా కనపడుతుందండి. చూసుకుంటే ఇదే గాంధీ మెమోరియల్.
ఇది గాంధీ మెమోరియల్ kanyakumariలో కట్టారు. గాంధీ గారు చనిపోయినప్పుడు ఆయన అస్థికల్ని సముద్రంలో కలిపారనమాట ఇక్కడే. సో దానికి చిహ్నంగా గుర్తుగా ఇక్కడ గాంధీ మెమోరియల్ అని కట్టారు. లోపలికి వెళ్ళటానికి ఎంట్రీ ఫీజు అయితే ఏం లేదు, జస్ట్ మనం చెప్పులకి కొంచెం డబ్బులు ఇవ్వాలి. సో లోపలికి వెళ్దాం పదండి.
ఇండియాకి గాంధీ గారు ఎంత చేశారు అనేసి నేను చెప్తే అది చాలా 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 అవుతుంది. చూడండి ఇక్కడ మీరు born on eighteen sixty nine. So ఇలాగా ఇక్కడ చేసిన అన్నీ ఉన్నాయి. చూసుకుంటే ఇక్కడ డీటెయిల్గా ఉంది, ఎప్పుడు పుట్టారు, ఇక్కడ ఎక్కడ చదివారు, తర్వాత మళ్ళీ ఆఫ్రికాలో ఏమైంది, మళ్ళీ ఇండియాకి రిటర్న్ ఎప్పుడు వచ్చారు, ఆ తర్వాత ఫారెన్ క్లాత్ ప్రాపర్టీ మూమెంట్ని ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఇంకా తర్వాత మనం చూసుకుంటే సాల్ట్ ట్యాక్స్ బై బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడు చేశారు, ఇంకా ఎప్పుడు షూట్కి గురయ్యారు, ఇండియన్ క్విక్ ఇండియన్ మూమెంట్ అనేసి అది ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఇవన్నీ ఉన్నాయి. చదువుకోండి మీరు చిన్నగా. సో లోపల చూస్తే ఇలా ఉంది. ఇక్కడ టికెట్ ఏం లేదు రావటానికి. ఫొటోస్ ఇంకా ఇలా ఎవరు లేరు కూడా ఇక్కడ. చూడండి గాంధీ గారు at the age of seven, రాజ్కోట్లో గాంధీ గారి ఇల్లు. సో ఇది గాంధీ గారు యంగ్ ఏజ్లో ఉన్న ఫొటోస్ అన్నమాట. మీరు ఇప్పటివరకు చూసి ఉండరు, ఆయన ఓల్డ్ ఏజ్లోనే చూసారు. This is a young age.
సో ఇంకా ఇలాగా ఫొటోస్, ఇంకా ఇంకా చేసిన యుద్ధం గురించి చేసింది కావచ్చు, ఇంకా ఇవన్నీ మనం చదువుకున్నదే. సో ఇక్కడ చూడండి, with Mister Honour thirty first president of U S A Delhi, ఇంక ఇవన్నీ ఉన్నాయి. సో ఇది మెయిన్ స్పాట్. ఇక్కడ మనకి క్లియర్గా ఉంది చూడండి, on the spot where ashes of Mahatma Gandhi kept twelfth February nineteen forty eight before imprisonment. అంటే అస్థికలు ఇక్కడే అన్నమాట కలిపింది. సో ఇక్కడి నుంచే కలిపారు సముద్రంలో. సో అందుకు చిహ్నంగా ఇదంతా కట్టారు. సో దీని లోపల డీటెయిల్స్ ఇంక ఇవన్నీ సో అలాగా ఉంటాయి. గాలి మాత్రం అసలు చాలా బాగా వస్తుంది, అలలు కావచ్చు. చూసారు కదా, ఇప్పుడు గాంధీ మెమోరియల్ చూసాము, ఇంకా kanyakumari మెయిన్ ప్లేసెస్ చూసాము. సో ఇంకా ఇక్కడ చూసుకోవడానికి ఇంకేం లేవు. kanyakumariలో చూడాలంటే మెయిన్ ఇంకా అది ఒకటే మనం ఫస్ట్ కవర్ చేసింది. సో ఇప్పుడు వెళ్తున్నాను, ఇంకా వెళ్ళి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవుతాను. సో చూద్దాం ఇంకెక్కడికి వెళ్ళాలో. చూడండి, ఇది గాంధీ మెమోరియల్ దగ్గర. సో ఇలా కూర్చొని మంచిగా చిల్ అవుతున్నాను. బాబా బాబా మామూలుగా లేదండి వెదర్, లైట్గా వాన పడుతుంది, చాలా బాగుంది. చూడండి వాన పడుతుంటే సముద్రం ఎలా కనపడుతుందో. ఫర్ the first time నేను చూస్తున్నాను ఇలా వాన పడే సముద్రాన్ని. ఓ my God, చాలా ఫాస్ట్ పడుతుందండి బాబు, చాలా ఎక్కువ కూడా పడుతుంది. సముద్రం లుకింగ్ టూ క్యూట్ అనమాట. సో kanyakumariలో మీరు నా వీడియో ఇప్పుడు పూర్తిగా చూసుంటారు. సో వీడియో మంచిగా తీశాను. సో ప్రతి ఒక్కటి kanyakumariలో ఎక్స్ప్లోర్ చేశాను. ఇంకా kanyakumari గురించి మాట్లాడుకుంటే మనం kanyakumariలో ఒకటి లేదా రెండు రోజులు, రెండు రోజులు చాలా ఎక్కువ, ఒక రోజు చాలా అనమాట. సో ఒక రోజులో చూడాల్సిన ప్లేసెస్ అన్నీ చూడొచ్చు kanyakumariలో. మెయిన్గా ఒక ఐదు ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి మనకి వివేకానంద రా రాక్ మార్వలర్ అనేసి అది ఒకటి ఉంటుంది. తర్వాత స్టాచ్యూ ఉంటుంది, తర్వాత టెంపుల్ ఉంటుంది. ఇప్పుడు మనం ఉన్నాము గాంధీ మెమోరియల్ అనేసి అది ఒకటి ఉంటుంది. ఆ తర్వాత వ్యాక్స్ వ్యాక్స్ స్టూడియో అనేసి three D nine D cinema చూపిస్తారు అనమాట. దాంట్లో వ్యాక్స్తో లైక్ ఇప్పుడు బొమ్మలు ఉంటాయి కదా, సో అలాగా అది. సో ఇవన్నీ నా వీడియోలో మీరు చూసుంటారు. సో ఇది ఇంకా లాస్ట్గా నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ కూర్చొని వ్యూ కొంతసేపు ఎంజాయ్ చేసి మంచిగా ఈరోజు మనం బయలుదేరుతాము kanyakumari నుంచి రామేశ్వరం, డైరెక్ట్ రామేశ్వరం వెళ్ళి అక్కడ అలా చూసుకొని అటు నుంచి అటు వెళ్ళిపోదాం. సో అది గైస్, వీడియో ఇప్పటి వరకు చూస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి thank you. And అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ ఇస్తారనేసి ఈ వీడియోకి నేను అనుకుంటున్నాను.